మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా దాతల సహకారంతో శ్రీ బగలాముఖి ట్రస్ట్ ఆధ్వర్యంలో అనతి కాలంలోనే నిర్మితమైన అత్యంత శక్తి పీఠాల్లో ఒకటైన శివంపేట మండల కేంద్రంలో ప్రతినిత్యం భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తున్న బగలాముఖి శక్తిపీఠ వార్షికోత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన జరిగే వార్షికోత్సవాలకు అందరూ ఆహ్వానితులే అని ట్రస్ట్ సభ్యులు, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగొని శివకుమార్ గౌడ్ భక్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా బగలాముఖి శక్తిపీఠం ట్రస్ట్ ఆధ్వర్యంలో ముమ్మరంగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో శక్తిపీఠం ట్రస్ట్ గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, కొండల్ పోచగౌడ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మంగళవారము పౌర్ణిమ అమావాస్య రోజు హవన కార్యక్రమాలు, హవన పూజలు జరిపిస్తూ నిరంతర పూజలు చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ మధ్యనే మనం లక్ష హరిద్రార్చన మొట్టమొదటిసారిగా బగలాముఖి అమ్మవారు వెలిసిన తర్వాత ఒక సంవత్సర కాలంలో మొట్టమొదటిసారిగా లక్ష హరిద్రార్చన, లక్ష పుష్పార్చన కన్నుల పండుగ జరిపించుకోవడము భక్తులందరికీ తెలుసు. అమ్మవారు ఎవరు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా కటాక్షిస్తూ అన్ని వేళలా వాళ్ళని రక్షిస్తూ కోరిన కోరికలన్నీ అన్నిటినీ తీరుస్తూ మనను కాపాడుతూ వస్తున్న విషయము అందరికీ నిరూపణ అయిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. అనతి కాలంలోనే ప్రపంచవ్యాప్తంగా బగలాముఖి అమ్మవారు ఇక్కడ శివంపేటలో వెలిసిన విషయము తెలిసిపోయింది. తర్వాత ఇక్కడ మన స్థానిక భక్తులే కాకుండా బయట నుంచి తొంభై శాతం భక్తులు బయట నుండే వస్తున్నారు. అందుకని నేను స్థానిక భక్తులకు అందరికీ తెలియజేయడం అంటే తెలియజేయడం ఏమనగా, ఈ విషయాన్ని మీరు గమనించి స్థానిక భక్తులందరూ సాధ్యమైనంత వరకు అధిక సంఖ్యలో విచ్చేసేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖు రోజు జరిగే అమ్మవారి వార్షికోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని, మీరందరూ సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరియు ఆ రోజు మేము శ్రీ బగలాముఖి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందించే అన్న ప్రసాద వితరణను స్వీకరించి అమ్మ కృపకు పాత్రలు కాగలరని మేము మనసారా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ బగలాంబాయ నమః.